జీవితంలో కూడా ఎన్నో శివరాత్రులు వస్తున్నాయి, పోతున్నాయి. మరి ఎవరికి జ్ఞానోదయం అవుతుందో లేదో వాళ్ళే చూసుకోవాలి. ఈ జ్ఞానోదయం అనేది చాలా అవసరము మనిషి జీవితంలో. జ్ఞానోదయం అంటే సత్యము తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష కలగడమే జ్ఞానోదయం. అది ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఈ భౌతికమైన సంపదల పట్ల, విషయ ఆసక్తి పట్ల నీకు విరాగం కలుగుతుంది. సత్యమైన తత్వాన్ని తెలుసుకోవాలని నిరంతరము నిద్రాహారాలు లేకుండా నువ్వు తపిస్తావు. ఆ తత్వం కలిగినప్పుడే, అటువంటి పిపాస కలిగినప్పుడే నీకు జ్ఞానోదయం కలిగినట్లుగా నువ్వు పరిగణించాలి. ఇక్కడ గురువుగారికి జ్ఞానోదయం జరిగింది. మరి ఆ జ్ఞానోదయం జరగకపోయి ఉంటే ఈరోజు పరిస్థితిని మనం ఊహించలేమండి. ఈ భారతదేశం యొక్క స్థితిగతులను మనం ఊహించలేం. ఎందుకంటే అంత దయనీయమైనటువంటి స్థితిలో దేశము ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఉండింది. కావున మనం ఆయనకు జ్ఞానోదయం అనేది ఎలా జరిగింది, ఆయన ఎక్కడ జన్మించాడు, వారి తల్లిదండ్రులు ఎవరు, తర్వాత ఆ జ్ఞానోదయం అయిన తర్వాత అతను ఏం చేశాడనే విషయాలు క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు అందరూ కూడా వీడియోను, ప్రతి వీడియోను పూర్తిగా చూడండి. అన్ని వీడియోల్లాగా దీన్ని ఊరికి అట్లా పైకి జరపాకండి. ఎందుకంటే మనము మనకు కావలసిన పాయింట్ పాయింట్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఏ మూలన ఉంటుందో తెలియదు. మీకు అవసరమయ్యేటటువంటి విషయం, మీకు అవసరమైన సబ్జెక్టే వెనకల ఉన్నప్పుడు మీరు కొంచెం విని దాన్ని ఆఫ్ చేసేస్తే ఆ అవసరమైన పాయింట్ మీకు లభించదు. కాబట్టి వీడియోను పూర్తిగా వినండి. ఇంకా మీరు చేసే పొరపాటు ఏంటంటే ఒకసారి వింటానే అర్థం కాదు, ఒకే వీడియోను పదిసార్లు కూడా వినాల్సి వస్తుంది. మీరు తరగతి గదిలో చదువుకునేప్పుడు ఒక ప్రశ్న చదివింటారు, జవాబు ఒకసారి చదువుతానే మీకు ప్రశ్నకు జవాబు వచ్చేస్తుందా? రాదు. పదిసార్లు చదివినా కానీ రాదు ఒక్కొక్కరికి. మరి వీడియో కూడా అంతే, ఒక్క వీడియోను రెండు సార్లు, మూడు సార్లు, వీలైతే వందల సార్లు కూడా చూడాలి. చూసినప్పుడు దాంట్లో నీకు అనేక విషయాలను ఆ వీడియో ద్వారా, మంత్రంలో ఉన్న సారాంశం ద్వారా నువ్వు గ్రహించగలుగుతావు. కాబట్టి ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే పూర్తిగా వీడియో చూడండి. చూడడమే కాదు, ఇంకా మీరందరూ కూడా దీన్ని ప్రచారం చేయవలసిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది. ఇదేదో ఇక్కడ వాళ్ళు గురువుగారు చెప్తున్నారు, అది మాకు సంబంధం లేదు, మేమేం మా ఇంట్లో మేము పనులు చూసుకుంటాం, మాకు అవసరం లేదని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వం.
ఏ ఒక్కరి బాధ్యత కాదు ఇది. జ్ఞానము, వేదము, ధర్మము ప్రతి ఒక్కరి బాధ్యత, అది ప్రచారం చేయాలి. మీ శక్తి మేరకు మీరు మీరు చేయలేకపోయారు, కనీసం ఈ వీడియోను ఇంకొక కొంతమందికి ఫార్వర్డ్ చేయండి, లేదు ఇంకా కొంతమందితో ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి, ప్రచారం చేయండి. ఈ జగత్తుకు ఎంత ఉపకారం చేస్తారో పరమేశ్వరుడు జగత్తులో మొత్తం అణువణువున వ్యాపించి ఉన్నాడు. ఆ ఉపకారం వల్ల నీకు ఉపకారం జరుగుతుంది. పరమేశ్వరుని వలన ఎంతో సుఖాన్ని నీవు పొందగలుగుతారు. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా మీరు కూడా గుర్తించి దీన్ని ప్రచారం చేయండి. తర్వాత ఈరోజు మనము గురువుగారి యొక్క మహర్షి దయానంద సరస్వతి గురించి, ఆయన జ్ఞానోదయం గురించి ఒకసారి మనము తెలుసుకుందాం. పంతొమ్మిదవ శతాబ్దం నాటి చరిత్ర అంధకారమయమై ఉండెను. ఆ రోజుల్లో చాలా అంధకారం, అంటే అన్ని జ్ఞానమే లేకుండా ఉండింది ఆయన జన్మించే టైంలో. భారత భాగ్య ఆకాశమున అవిద్య అంధకార రూప మేఘజాలము ఆవరించి ఉండెను. భారతీయ సభ్యత సంస్కృతి సమాప్త ప్రాయములుగా ఉండెను. వానిని సమాప్త మొనరింప లార్డ్ మెకాలే విశ్వ ప్రయత్నము వనర్చుచుండెను. ఒక దేశమును గాని జాతిని గాని సమాప్త మొనరింపదలుతుమేని దాని చరిత్రను సమాప్తము చేయవలెను. అప్పుడు ఆ దేశము గాని జాతి గాని బ్రతుకజాలదు. మరి ఈ సిద్ధాంతమును అనుసరించియే నాడు ఆంగ్లేయులు భారతీయ సాహిత్యమును భస్మసాత్ చేయదొడిగిరి. ఇక భారతీయ చరిత్రలో ఎన్నో మార్పులు చేసి దానిని వికృతము చేయబూనిరి. సత్యము సనాతనమునగు వైదిక ధర్మమును ఆచరించువారు కరువైపోయిరి. ఇక విదేశయాత్ర ధర్మభ్రష్టతకు కారణముగా ఎంచబడసాగెను. మాల మాదిగల అంటుట ధర్మ వినాశన హేతువయ్యను. క్రైస్తవ మహమ్మదీయులను అంటిన వస్తువులను భుజించుట జాతి భ్రష్టత అయ్యను. గుళ్ళలో గోపురాలలో అర్చకులు నిరంకుశులైరి. దేవాలయాలు దేవాదాసీలకు వేశ్యలకు నివాసస్థానములయ్యను. పాప ఆచరణములకు పాషండ పూజలకు ఆకరములయ్యను. ఒక వంక క్రైస్తవులు వైదికులను తమ మతములో చేర్చుకొని వారిని క్రీస్తుచే కాయబడు గొర్రెల గుంపులలో చేర్చుకొనుచుండా, మరి ఒక వంక మహమ్మదీయులు హిందువుల జుట్టు కత్తిరించి వారిని గడ్డములు పెంచువారినిగా ఉనర్చుచుండిరి. ఇది దయానందుని కాలంలో జరుగుతున్నటువంటి స్థితిగతులండి. చక్కగా వినండి, ఎవరికి తెలియదు ఆ విషయాలు.
బాల్య వివాహాలకు వయః సామ్యమొకింతయు లేని బాల వృద్ధ వివాహములకు ఆటంకం ఏమీయూ లేకుండెను. స్త్రీ జాతి అత్యంత శోచనీయ స్థితి యందు ఉండెను. వారు అనావృతలు అపమానితలునై
బావా ఆఫ్ చేసినాడు అది.
లేలే, కంటిన్యూ అయిపోయింది.
దుఃఖముల పాలగుచుండిరి. స్త్రీ శూద్రౌ నాదీయతాం, స్త్రీలు శూద్రులు వేదాధ్యయనము చేయరాదని వారిని విద్యావిహీనులను చేసిరి. ద్వారం కిమేకం నరకస్య నారీ, నరకమునకు ద్వారమేమి అను ప్రశ్నకు నారీ స్త్రీ అని శంకరాచార్యుల వంటి పెద్దల శుద్ధులు చెల్లుబడి అగుచుండెను. అంటే అంత భీకరమైనటువంటి పరిస్థితుల మధ్య దయానందుడు ఉద్భవించాడండి. ఇది ఎంతటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే, అంటే అంత అంధకారం నేను ఇప్పుడు అంత అంధకారం కాదు, అప్పుడు ఇంకా గాఢాంధకారంలో దేశం. ఈ విధంగా భర్త మరణించినచో అతని శవముతో పాటు జీవితల జీవితలయు ఉన్న అతని భార్యలు కూడా నిర్దాక్షిణముగా దహింపజేయబడుచుండిరి. అట్లు చేయుట ధర్మముగా పరిగణింపబడుచుండెను. భ్రూణ హత్యలకు మేర లేకుండెను. భ్రూణ హత్యలంటే పుడతానే చంపేవాళ్ళు, ఆడపిల్ల పుడతానే, లేదు కడుపులో ఉండంగానే చంపేసేవాళ్ళు. ఆడపిల్లలు పుట్టుటయే తడువుగా భూమిలో పూడ్చిపెట్టుచుండిరి ఆ టైంలో. ఇక శూద్రుల యొక్క స్థితి చెప్పకానికి అలివి కాదయ్యే. శంకర, రామానుజ, మధ్వాచార్యుల ప్రభృతులు, ధర్మాధికారులు ఎల్లరూ శూద్రుడు వేదమంత్రములను వినిచో వాని చెవులలో సీసము లక్క కరిగి నింపవలెననియు, మంత్రములను అతడు ఉచ్చరించిన వాని నాలుక కత్తిరింపవలెననియు, మంత్రములను అతడు కంఠస్థమునర్చిన అతని శరీరమును భేదింపవలెననియు, భేదించడం అంటే నరకడం, ఆంక్షలు విధించి ఉండిరి. వేదములను భారతీయులు విస్మరించిరి. ఇంకా భారతీయులు ఇట్లా అంధకారం ఉంటే వానికి వేదం పదమే తెలియకుండా ఉండింది ఆ కాలంలో. ఇది నూట దాదాపు రెండు వందల సంవత్సరాల కిందటి విషయం చెప్తున్నా, పద్దెనిమిది వందల ఇరవై మూడులో. వాని పఠన పాఠనములు అడుగంటెను, వేదముల యొక్క పఠన పాఠములు అడుగంటెను. ఆధునిక మానవ రచిత గ్రంథములు వేదముల స్థానములను ఆక్రమించినవి. ఇక మానవులు రచించినటువంటి గ్రంథాలు అవి వేదాల స్థానం ఆక్రమించినాయి. వేదాలు లేవు, ఓన్లీ ఈ గ్రంథాలు మాత్రమే, మానవుడు రచించిన గ్రంథాలు ఒకటే ఉన్నాయి. వేదములను శంఖాసురుడు హరించెనని లోకులు విశ్వసింపదొడిగిరి. మాతృభావముతో ఆదరింపబడు గోవులు భారతమున సహస్ర సంఖ్యలో ప్రతి దినము ఖడ్గములను ఆహుతులగుచుండెను.
వాని మాంసముతో పొట్ట నింపుకొను గోభక్షకులకు భారతము ఆకరమయ్యెను. ఇట్టి వికట సమయములో భారతదేశము కపిల కనాద గౌతమ కుమారిల భట్ట పభృతుల వివిధ శక్తులను తనలో సమీకరించుకొని ఒక మహానుభావుడు ఉద్భవించవలసిన అవసరము ఎంతయో ఉన్నదనుట నిర్వివాదాంశము. అతడు బ్రహ్మచర్యమున హనుమంతుని, యోగమున పతంజలిని, బలమున భీముని, త్యాగ తపస్సులలో గౌతమ బుద్ధుని, సాంఘిక మర్యాదలను పాటించుటలో రామచంద్రుని, నీతిమత్తలో యోగిరాజగు కృష్ణుని, ఛత్రపతి శివాజీని పోలినవాడై ఉండవలెను. అంటే ఒక్క లక్షణం కాదు ఉండవలసింది, అన్ని లక్షణాలు కలిగినటువంటి వాడు పుట్టాల. అటువంటి సమయం అన్నమాట అది. అటువంటి అందరి లక్షణాలు కలబూసినటువంటి స్వరూపమే దయానంద స్వరూపము మహర్షి. ఇన్ని లక్షణాలండి, ఇవన్నీ ఊరికే కాదు ఇవి చెప్పినేటివి. మీరు ఆయన జీవిత చరిత్రను చూడండి. ఏ క్వాలిటీ మన పూర్వ ఋషులలో వీరులలో ఏ క్వాలిటీ ఉందో అన్నీ ఆయనలో ఉన్నాయి. Every quality. అంత భారత భాగ్యోదయమైనట్లు సర్వగుణ సంపన్నుడైనటువంటి దయానంద సరస్వతి స్వామి పాదులు భారతీయ భారతమున మానవ మాతృల అజ్ఞానమును పోనాడ ఆవిర్భవించిరి. ఈ యొక్క మనుష్యులలో ఉన్నటువంటి అజ్ఞానం పోవడానికి ఆయన ఆ సమయంలో ఇన్ని లక్షణాలతో పుట్టవలసి వచ్చింది. ఇక జన్మము బాల్యకాలము గురించి, అంటే ఆయన పుట్టే సమయానికి పరిస్థితి దేశంలో ఎలా ఉంది అనే విషయము క్లుప్తంగా ఇక్కడ తెలియజేశాం. ఇక చూడండి, దయానంద సరస్వతి సామాన్యమైనటువంటి మానవుడు కాడు. అతడు మహర్షి, ఆదర్శ సన్యాసి. అందువలననే అతడు తన వంశమును గూర్చి మాతా పితరులను గూర్చియు ఎన్నడూ వివరములు తెలిపినవాడు కాడు. కానీ అతని భక్తులు ఎందరో బహువిధములుగా అన్వేషించి పూర్వ వృత్తాంతమును సంపాదింపగలిగిరి. మామూలు విషయం కాదండి. ఆదర్శ సన్యాసి తన పుట్టు పూర్వత్రాలు, నేను అక్కడ పుట్టాను, నా తల్లిదండ్రులు వీళ్ళు అని చెప్పేవాడు కాదు, ఎక్కడ కూడా చెప్పలేదు. భక్తులు కనుక్కున్నారు ఈయన ఈయన ఆనవాళ్ళను ఎక్కడ పుట్టాడు, ఏం కథ, ఈయన పరిస్థితులు ఏమిటి అనే విషయాలు. ఈ రోజుల్లో రోంత ఏదన్నా పెద్ద సావుకారు అయితే నేను ఇంత గొప్ప, మా వాళ్ళు ఇంత గొప్ప అని అందరూ చెప్పుకుంటుంటారు.
అట్లా చెప్పుకోవడం కాదు. ఇక విక్రమ సంపత్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పాల్గొన బహుళ దశమికి సరి అయినటువంటి క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండవ తేదీ శనివారము నాడు దయానంద మహర్షి మౌర్వీ రాజ్య గుజరాత్ అంతర్గత టంకారా గ్రామమున జన్మించెను. దయానందుని తండ్రి కర్షణజీ తివారి. అతడు ఔదీచ్య బ్రాహ్మణుడు. ఆయన తండ్రి దయానంద మహర్షి తండ్రి గారు ఔదీచ్య బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణులలో కూడా ఉత్తమమైనటువంటి వంశం అన్నమాట. దాంతో కూడా కేటగిరీలు ఉంటాయి. ఇప్పుడు మన కులాలలో కూడా కొన్ని తగ్గు ఎచ్చు ఇట పైకి ఉంటాయి కదా, అట్లా ఔదీచ్య బ్రాహ్మణ వంశం అన్నమాట. శ్రేష్ఠ కులంలో పుట్టాడు. భూస్వామి ఎవరు? దయానంద మహర్షి వారి తండ్రి గారు భూస్వామి. వడ్డీ వ్యాపారము చేయు ప్రతిష్టత సజ్జనుడు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై మూడున ఒకనాడు మన్నా చౌదరితో వార్తాలాపమునర్చుచూ దయానంద స్వామి ఇట్లు చెప్పెను. నా తండ్రి టంకారాలో రెవెన్యూ కలెక్టరు పదవిలో ఉండేవాడు. ఇట్లు రాజ్యాధికార అగుటయే కాక కర్షన్జీ సంపన్న గృహస్థుడు కూడా. అతడు విద్వాంసుడు. శైవమతమున అతనికి నిష్ఠ ఎక్కువ. ఆ కాలంలో ఈ శైవమతము వైష్ణవ మతం ఇవి ఉండేటివి. వీళ్ళు వీళ్ళ నాన్నగారు శైవ మతంలో నిష్ఠగా ఉండేవాడు. అంటే వాళ్ళు ఎంత భూస్వాములు, వడ్డీ వ్యాపారస్తులు, కలెక్టరు, ఎంత పెద్ద సంపన్న కుటుంబంలో జన్మించాడో చూడండి మహర్షి దయానంద సరస్వతి. ఇట్టి సంపన్న గృహమున దయానందుడు తన జన్మము మూలమున లోకములో ప్రవేశితమయ్యెను, ప్రకాశితమునర్చెను. దయానందుని జన్మనామము మూలశంకరుడు. ఇతడు తన తల్లిదండ్రులకు మొదటి సంతానం. పుత్ర సంతానం పొందిన తల్లిదండ్రుల హృదయ కమలము వికసించెను. వారి చిత్త ప్రసన్నతకు మేరలేదు. మొట్టమొదటి సంతానం కదా, మనకు కూడా మొట్టమొదటి సంతానం కలిగినప్పుడు ఆనందానికి అవధులుండవు. అందరూ చెప్పుకుంటారు నా కొడుకు పుట్టాడని చెప్పి సంతోషంగా. అట్లా వారికి అందులో పెద్ద సంపన్న కుటుంబం కదా, కొడుకు పుట్టాక వాళ్ళ ప్రసన్నతకు ఇక మేరలేదు. కర్షన్జీ పరివారమంతయు ఆనంద ఉత్సాహములలో ఓలలాడెను. వారి కుటుంబమంతా ఆనందంగా ఉన్నారు. పుత్ర ఉత్పత్తి వలన కలిగిన హర్షముతో మంగళవాద్యములతో ఉత్సవములు చేసుకొనిరి. ఆ కాలంలో చూడండి ఎంత పెద్ద ఆయన పుడితే బాగా డోళ్ళు తప్పెట్లు పెట్టి ఉత్సవాలు చేశారు.
ఇక నగరవాసులు, బంధువులు, మిత్రులు ఎల్లరూ మూలశంకరుని తల్లిదండ్రులను సాధువాదములతో ప్రశంసించిరి. ప్రసూతి గృహద్వారమున సర్షప హోమము చేయబడెను. ఆ పుట్టిన వెంటనే అక్కడ హోమం కూడా జరిగింది. అంటే వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టి అటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేశారు. ప్రసవించిన తల్లి బిడ్డ ఇరువురు దాని వలన ఆరోగ్యమును పొందిరి. బాలునకు వెంటనే జాతకర్మ సంస్కారమునర్చి అతని నాలుకపై మధువుతో నింపిన సువర్ణ శలాకతో ఓం లిఖింపబడెను. తండ్రి ఆస్తిక్య భావముతో బాలుని కర్ణమున వేదో అసి అను వాక్యమును ఉచ్చరించెను. మేడం బ్లావట్స్కీ దయానందుని గూర్చి ఒక మాట చెప్పింది. Dayananda was possessed of the Vedas, అనగా దయానందుడు వేదమయుడు అని వ్రాసినది. పదకొండవ దినమున బాలగుణకు నామకరణ సంస్కారము జరుపబడెను. ఐదవ ఏట మూలశంకరునికి సుందర నూతన వస్త్రములను ధరింపజేసిరి. గృహమంతయు బాగుగా అలంకరించిరి. ఇక ద్వారములను తోరణములతో శోభిల్లజేసిరి. యజ్ఞము చేయబడెను. దాన దక్షిణలు వసంగబడెను. సమయమునకు వచ్చిన నరనారుల మధ్య కర్షంజీ తన పుత్రుని ఒడిలో కూర్చుండబెట్టుకుని నాగర లిపితో అక్షరాభ్యాసం చేయించెను. ఇది అందరికీ తెలియాలి. ఆయన జీవిత చరిత్ర తెలిస్తే మనం ఆయన చెప్పిన పాఠాల మీద శ్రద్ధ కలుగుతుందండి. ఒక మహర్షి జీవితాన్ని చదివితే మనకు ఎంత ఉపయోగం అంటే మన జీవితంలో అంత ఉపయోగం. నేను ఇప్పటికీ ఆయన జీవితాన్ని నాలుగు సార్లు నేను చదివినా కాబట్టి నేను ఇంత మీకు అనర్గళంగా చెప్పగలుగుతున్నా.